పాపాలు రోగాలు మాయం చేసే అరుదైన శక్తిపీఠం గురించి తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం భక్తి, శక్తి, విశ్వాసం మిళితమైన ఒక అద్భుతమైన దేవీ క్షేత్రం గురించి. ఆ అమ్మవారి దర్శనం చేస్తే పాపాలు క్షమించబడతాయట, రోగాలు తగ్గుతాయంటారు, భయాలు పోతాయంటారు. అలాంటి అపార శక్తి ఉన్న ఆలయం సప్తశృంగి మాత ఆలయం. భారతదేశం మొత్తం చూస్తే ఎన్నో అమ్మవారి ఆలయాలు ఉన్నాయి, కానీ వాటిలో శక్తిపీఠాలు అత్యంత విశిష్టమైనవి. ఎందుకంటే సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలు. అలాంటి 52 శక్తిపీఠాల్లో సప్తశృంగి ఆలయం ఒకటి అని పురాణాలు చెప్తున్నాయి. సప్తశృంగి అంటే 7 శృంగాలు, అంటే 7 పర్వత శిఖరాలు. ఈ ఆలయం 7 కొండల మధ్య ప్రకృతి ఒడిలో అమ్మవారు స్వయంభూగా వెలిసిన క్షేత్రం. అందుకే ఈ అమ్మవారిని సప్తశృంగి నివాసిని, సప్తశృంగి మాత, సప్తశృంగి అని పిలుస్తారు. దేవి భాగవతం ప్రకారం మహారాష్ట్రలో 3.5 శక్తిపీఠాలు ఉన్నాయి. అవి కొల్హాపూర్ మహాలక్ష్మి, తుల్జాపూర్ తుల్జా భవానీ, మహూర్ రేణుకాదేవి మరియు సప్తశృంగి అమ్మవారి ఆలయం. ఈ నాలుగింటిలో సప్తశృంగి ఆలయాన్ని అర్ధశక్తిపీఠంగా భావిస్తారు. ఈ 4 శక్తిపీఠాలు పవిత్రమైన ఓంకారంలోని 4 స్వరూపాలకు ప్రతీకలని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయంలోని అమ్మవారిని బ్రహ్మస్వరూపిణిగా పూజిస్తారు. భక్తుల నమ్మకం ప్రకారం బ్రహ్మదేవుని కమండలం నుంచి ఈ దేవత ఉద్భవించిందట. మహిషాసురుని సంహరించిన తర్వాత ఈ పర్వత ప్రాంతంలో అమ్మవారు కొలువైందని స్థల పురాణం చెప్తోంది. దక్షయజ్ఞంలో శివుని అవమానం తట్టుకోలేక సతీదేవి ఆత్మార్పణ చేసుకుంటుంది. ఆ తర్వాత శివుడు ఆమె శరీరాన్ని మోస్తూ తాండవం చేయటంతో లోకాలు కంపించాయి. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించగా ఆమె కుడి చేయి పడిన ప్రదేశమే ఆ సప్తశృంగి క్షేత్రమని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ ఆలయానికి అంతటి శక్తి ఉందని భక్తులు విశ్వసిస్తారు. ఈ ప్రాంతం రామాయణ కాలంలో దండకారణ్యంలో భాగమని పురాణాల్లో ప్రస్తావన ఉంది. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ఈ ప్రాంతానికి వచ్చి సప్తశృంగి అమ్మవారిని దర్శించాడని నమ్మకం. లక్ష్మణుడు యుద్ధంలో మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు ఔషధ మూలికల కోసం ఈ సప్తశృంగి పర్వతాలకు వచ్చాడని స్థానిక కథలు చెప్తాయి. ఈ ఆలయం 2 అంతస్తులుగా నిర్మించబడింది. గర్భగుడిలో అమ్మవారు 18 చేతులతో విభిన్న ఆయుధాలు ధరించి మహిషాసుర మర్దినిగా అద్భుతంగా దర్శనమిస్తారు. విగ్రహం దాదాపు 10 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ అమ్మవారి దర్శనం చేస్తే భక్తులలో ఒక ప్రత్యేక శక్తి ప్రవహిస్తుందంటారు.
ఆలయం దిగువ భాగంలో మహిషాసురుడి గేదె తల రూపం కనిపిస్తుంది. ఇది అమ్మవారి విజయం, ధర్మం గెలిచిన గుర్తుగా భక్తులు భావిస్తారు. ఆలయం చుట్టూ కాళీకుండ్, సూర్యకుండ్, దత్తాత్రేయ కుండ్ అనే పవిత్ర తటాకాలు ఉన్నాయి. ఈ కుండాల్లో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని, రోగాలు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. ఈ ప్రాంతంలో నివసించే గిరిజనులు, మరాఠాలు సప్తశృంగి అమ్మవారిని తమ కులదైవంగా పూజిస్తారు. అమ్మవారి విగ్రహానికి నిత్య సింధూరం పూత వేస్తారు. ఈ సింధూరం భయాలను తొలగిస్తుందని, మనోబలం పెంచుతుందని వారు నమ్ముతారు. దసరా నవరాత్రి రోజుల్లో ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. లక్షలాది మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తారు. ఆ సమయంలో అమ్మవారి శక్తి అత్యంత ప్రభావవంతంగా ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. మరి ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి? ఈ ఆలయం నాసిక్ నగరానికి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. మహారాష్ట్రలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి బస్సులు, ప్రైవేట్ వాహనాలు అందుబాటులో ఉన్నాయి. కొండపైకి చేరేందుకు మెట్టు మరియు రోప్వే సౌకర్యం కూడా ఉంది. భక్తులారా, సప్తశృంగి అమ్మవారి ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, భక్తికి నిలువెత్తు నిదర్శనం, శక్తికి ప్రత్యక్ష రూపం, విశ్వాసానికి జీవంత సాక్ష్యం. జీవితంలో ఒక్కసారైనా ఈ అమ్మవారిని దర్శిస్తే మనసు తేలికపడుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా అమ్మవారిని నమ్ముకొని ఈ క్షేత్రానికి వెళ్ళండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, శక్తిపీఠాల విశేషాలు, భక్తి రహస్యాలు కావాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన ఆలయ కథతో త్వరలో కలుద్దాం. నమస్కారం.